హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ రెసిపీ కనుక చిన్నపిల్లలకి ముఖ్యంగా పెడితే బరువు పెరగట్లేదు, వీళ్ళు సన్నగా ఉంటున్నారు అనుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూసే ముందు మొన్న బీట్రూట్ రాగిపిండితో ఒక హల్వా రెసిపీ చేశాను. అది కూడా చాలా బాగా వ్యూస్ వచ్చాయి, చాలా మంచి కామెంట్స్ వచ్చాయి. ఒకవేళ మీరు చూడకపోతే చూడండి. నెక్స్ట్ ఈ హల్వా, ఇది కూడా హల్వా లాంటిదే, కాకపోతే దీన్ని ఇంకా అసలు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, ఏదో ఒక్క ఇంగ్రీడియంట్తోనే తయారు చేస్తాము. బరువు పెరగాలి అనుకున్న వాళ్ళే కాదు, నార్మల్గా తీసుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి తయారు చేసిన తర్వాత. నెక్స్ట్ ఫస్ట్ ఏంటంటే వీటిని చిలకడ దుంపలతో చేస్తున్నాము. ఈ రెసిపీ వచ్చి ఫస్ట్ చిలకడ దుంపలకి మట్టి అదంతా ఎక్కువ ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు కడిగేసి మళ్ళీ నేను నీటిలో వేసి నానబెట్టి మళ్ళీ ఇంకొకసారి కడిగిన తర్వాత ముందు వెనక తొడుములు తీసి ఇలాగ నేను చెక్కు మొత్తం తీసేసాను. దీన్ని నేను రెండు మూడు ప్రాసెస్లో చేశాను, కానీ ఈ ప్రాసెస్ నాకు బాగా అనిపించింది. పిల్లలు బాగా ఇష్టంగా తింటున్నారు కాబట్టి ఈ ప్రాసెస్సే సెలెక్ట్ చేసుకుని మీకు షేర్ చేస్తున్నాను. తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసాక నీళ్ళు వేసి మనం ఫైన్ పేస్ట్ లాగా పట్టాలి. కానీ మనం ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు. కాకపోతే దీనికి లోపల నారలాగా పీచులా ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఇష్టంగా తినరు. నెక్స్ట్ ఉప్మా రవ్వ లాంటిది యాడ్ చేసి చేసినా అది కూడా అంత బాగాలేదు. ఈ ప్రాసెస్లోనే చాలా బాగుంది. ఈ ముక్కల్లో కొంచెం నీళ్ళు వేసేసి బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఎక్కడైనా చిన్న చిన్న ముక్కలు ఉంటే కనుక అవి తీసేసుకోవాలి. దీన్ని మనం చిలకడ దుంప అని ఒక్కొక్క ఏరియాలో అంటాము. ఇక్కడ రాయలసీమలో అయితే గన్సుగడ్డ అంటారు, కొన్ని ప్లేసెస్లో అయితే రత్నపురి కూడా అంటారంట. వీటితో దేనితో అయినా సరే రత్నపురి హల్వా, చిలకడ దుంప హల్వా ఏదైనా అనొచ్చు. ఈ పేస్ట్ని పక్కన పెట్టి బాండీలో నెయ్యి వేసి జీడిపప్పు వేసి వేయించుకోవాలి. నేను ఓన్లీ జీడిపప్పు మాత్రమే తీసుకుంటున్నాను. మీరు ఏదైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే వేసుకుని వాటిని కూడా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో బెల్లం యాడ్ చేయాలి. మీరు బెల్లం తురుము కూడా వేసుకోవచ్చు. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి నేను బెల్లం సిరప్ వాడతానని అందరికీ తెలుసు. నేను బెల్లం సిరప్పే వేస్తున్నాను. బెల్లం సిరప్ అంటే బెల్లాన్ని కొంచెం నీళ్ళు వేసి మనం మరగబెట్టుకుంటే అది కాస్త ఇలాగ తయారవుతుందన్నమాట. మరీ ఏంటంటే జల్లీలాగా కాకుండా మరీ నీళ్ళలా కాకుండా అది మనం స్టోర్ చేసుకోవచ్చు. అదే నేను వాడతాను. నేను అక్కడ గ్లాస్ చూపిస్తున్నాను కదా, అది టూ ఫిఫ్టీ ఎంఎల్ కంటే ఎక్కువ, అంటే పావు కేజీ కంటే ఎక్కువ పడుతుంది ఆ గ్లాసు వేసుకున్నాను. తీపి అనేది మనం తినేదాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మనం క్వాంటిటీ ఎంతైనా వేసుకోవచ్చు. పావు కేజీ పావు కేజీ పావు కేజీ చిలకడ దుంపలు తీసుకుంటే పావు కేజీ బెల్లం వేసుకోవచ్చు. అలా అయినా సరే సరిపోతుంది. బెల్లం వేసేసి ఆల్రెడీ సిరప్పే కాబట్టి నేను వెంటనే చిలకడదుంప పేస్ట్ వేసేసి కలిపేసుకున్నాను. ఒకవేళ బెల్లం తురిమేసుకుంటే నీళ్ళు వేసి బాగా కరిగాక అప్పుడు ఈ చిలకడదుంప పేస్ట్ వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. మధ్య మధ్యలో రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని కలుపుతూ ఉండాలి. నేను ఇప్పుడు ఫస్ట్ ఆల్రెడీ జీడిపప్పు ఫ్రై చేసినప్పుడు నేను ఒక స్పూన్ వేసాను. టేబుల్ స్పూన్ కాదు, స్పూన్తో చెప్పాలంటే రెండు మూడే పట్టుంటాయి, ఎక్కువే వేసాను. తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. ఇది కొంచెం బాగా దగ్గర పడ్డాక యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసి బాగా కలుపుతూనే ఉండాలి. దగ్గరే ఉండాలి, మన దగ్గర ఉండి అలా కలుపుతూనే ఉండాలి. నెక్స్ట్ చిలకడ దుంప పేస్ట్ వేసినప్పుడు కూడా వెంటనే కలపాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఈ హల్వా చేసుకోవడం చాలా సింపుల్. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇది అంతా అయిన తర్వాత మామూలుగా మనం ప్లేట్లలోకి తీసేసుకోవడమే. దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. కనీసం పదిహేను నిమిషాలన్నా పడుతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను ఐరన్ బాండీలో కుక్ చేస్తున్నాను. ఈ ఐరన్ బాండీ ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉడుకుతూనే ఉంటుంది. తర్వాత ఇలాగ నేను బాదం ఆకులు పెట్టి దాంట్లో వేస్తున్నాను. పిల్లలు ఇష్టంగా డిఫరెంట్గా ప్రజెంట్ చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారని ప్రతిదీ నేను ఇలా చేస్తూ ఉంటాను అనమాట. మనం బౌల్లో కానీ లేదంటే ప్లేట్కి నెయ్యి రాసి కానీ అలా అయినా సరే డిష్ అవుట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ చిలకడ దుంపలో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది తిన్న తర్వాత డైజెషన్ అయ్యి మనకి లివర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏ విటమిన్ లాగా కన్వర్ట్ అవుతుంది. కాబట్టి ప్రతిరోజు మనకి బీటా కెరోటిన్ ఏ విటమిన్ చాలా అవసరం. చిలకడ దుంపల్ని మన ఫుడ్లో చేర్చుకోవచ్చు. ఇంకా చిలకడ దుంపని చాలా వరకు ఎలా తీసుకోవాలి, ఎంత మంచిది అనేది చాలా డీటెయిల్స్ ఉన్నాయి. గూగుల్ చేసి చూడండి. ఎందుకంటే ఎక్కువ డీటెయిల్స్ ఇచ్చినా ఎక్కువ సోది చెప్పేస్తున్నారు, ఎక్కువ లెందీగా చేసేస్తున్నారు అని అంటున్నారు. కాబట్టి నేను ఎక్కువ డీటెయిల్స్ ఏమి ఇవ్వలేదు. కాబట్టి మీ పిల్లలకి ఖచ్చితంగా ఇది ట్రై చేసి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి. లాస్ట్ టైము రాగిపిండి బీట్రూట్ హల్వా చేసినప్పుడు చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎన్ని రోజులు స్టోర్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అని. నేను చాలా వరకు అసలు నైంటీ నైన్ పర్సెంట్ ఫ్రిడ్జ్లో ఏది స్టోర్ చేయను. కర్రీస్ అయినా కానీ అప్పటికప్పుడే, అంటే ఇంకా మిగిలేలాగా ఉండను. ఇంకా స్వీట్స్ విషయానికి వస్తే ఇది కూడా ఎప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ స్టోర్ చేసుకోవాలంటే ఫ్రిడ్జ్లో చేసుకోవచ్చు. వన్ ఆర్ టూ డేస్కి మించి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పిల్లలకి పెట్టడం కూడా మంచిది కాదు. ఇదే కాదు, స్వీటే కాదు, ఏ రెసిపీ అయినా. ఒకవేళ మీరు చేసుకోవాలంటే ఇది పెద్ద విషయమేం కాదు. చిలకడ దుంపల్ని జస్ట్ మిక్సీ పట్టేస్తాము, వేసుకుని బెల్లంతో తయారు చేసుకుంటాం. కాబట్టి మీరు నార్మల్గా ఫ్రెష్గా పెట్టడానికే ట్రై చేయండి.